నందమూరి నటవారసుడు కళ్యాణ్ రామ్ రీసెంట్ గా బింబిసార చిత్రంతో ప్రేక్షకుల ముందుకొచ్చాడు. తానే విలన్, తానే హీరోగా నటించి ఆకట్టుకుంటున్నాడు. సోషియో ఫ్యాంటసీగా తెరకెక్కిన బింబిసార పాజిటివ్ టాక్ ని దక్కించుకుంది. కళ్యాణ్ రామ్ బాడీ లాంగ్వేజ్ కి, రఫ్ లుక్ కి బింబిసార పర్ఫెక్ట్ గా మ్యాచ్ అయింది. లవ్ స్టోరీస్, రొమాన్స్ సీన్లకు కావాల్సిన సాఫ్ట్ లుక్, సున్నితమైన భావోద్వేగాలకు కళ్యాణ్ రామ్ మ్యాచ్ కాలేకపోయాడు. అందుకే ఈయన డెబ్యూ మూవీ తొలి చూపులోనే పరాజయం పాలైంది. అభిమన్యు చిత్రం ఫలించలేదు. నా నువ్వే అనే రొమాంటిక్ మూవీ ఫ్లాప్ అయింది. రొమాంటిక్ మూవీస్ తనకి సెట్ కావని అర్థం చేసుకున్నాడు కళ్యాణ్ రామ్. రూట్ మార్చి ఫ్యామిలీ ఎంటర్టైనర్ జానర్లో ఎంత మంచి వాడవురా అనే మూవీ చేశాడు. అయినా ఆదరణ దక్కలేదు. దాంతో లవ్, రొమాన్స్ జోలికి వెళ్లనని, యాక్షన్ మూవీస్తో ప్రయోగాలు చేయాలని నిర్ణయించాడు. కొత్త తరహాలో ప్రయత్నిస్తూ బింబిసార చిత్రం చేశాడు. విజయాన్ని అందుకున్నాడు. తన సొంత బ్యానర్ ఎన్టీఆర్ ఆర్ట్స్ పై త్వరలో ఎన్టీఆర్తో ఒక ప్రాజెక్టు చేస్తానని ప్రకటించాడు. తన బాబాయ్ బాలకృష్ణతో మరో ప్రాజెక్టుని కూడా చేస్తానని ఈ సందర్భంగా వెల్లడించాడు కళ్యాణ్ రామ్. మొత్తానికి రొమాన్స్ వద్దు, యాక్షన్ ముద్దు అనే కళ్యాణ్ రామ్ పాలసీ మంచి ఫలితాన్ని ఇచ్చింది.